ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు మనం గత వీడియోలో శుక్రగ్రహం గురించి, గురుగ్రహం గురించి తెలుసుకున్నాము. ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, అది జాతకం లేని వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటిది. ఈరోజు మనము కుజగ్రహము, చాలామంది చూడండి కుజదోషం ఉంది, నా కుజుడు బాలేడు అందుకే వివాహం అవ్వట్లేదని రకరకాల ఉంటాయి. అసలు కుజుడు యొక్క ప్రభావం కేవలం వివాహం మీదే ఉంటుందా? కుజుడు బాగుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి? కుజగ్రహం గనక స్పాయిల్ అయినట్లయితే ఎక్కడా భయపడకుండా మనం ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా బయటపడతాము. దానం కానివ్వండి, భగవత్ స్మరణ కానివ్వండి, ఏం చేసుకోవాలి, బాగుంటే ఎటువంటి మంచి ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు మనం ఒక్కొక్క లగ్నరీత్యా తులాలగ్నము, లగ్నం లేనివారు రాశి నుంచి చూసుకోండి, బట్ లగ్నం మాత్రం ప్రధానంగా తీసుకోండి. మీ లగ్నానికి కుజుడు ఇక్కడ శుభుడు కాదు, పాపి కాదు, కొంచెం న్యూట్రల్గా ఉంటాడు. ఎందుకంటే శుక్ర కుజులకు ఉండేటువంటి కాంబినేషన్ అలాంటిది కాబట్టి. ఇప్పుడు అదే కుజుడు కనుక లగ్నంలో ఉన్నాడు, వివాహం మూలంగా లేకపోతే వివాహ జీవిత భాగస్వామితోని కొంత స్ట్రెస్ వస్తూ ఉంటుంది. కాకపోతే ఇది కుజుడు శుక్రుడికి మిత్రత్వం కొంత ఉంటుంది కాబట్టి తక్కువ ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువ ఉండదు. కానీ ఇక్కడ మీరు ఒకటే అర్థం చేసుకోండి, నేను ఇప్పుడు చెప్పబోయే దాంట్లో కుజుడు పాడైతే దాని ఎఫెక్ట్, బ్యాడ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, అంటే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. బాగున్నాడు అనుకోండి దాని ఎఫెక్ట్ తక్కువగా ఉంటుంది, మంచి ఎఫెక్ట్స్ వస్తాయి. ఇప్పుడు అదే కుజుడు రెండులో ఉన్నాడు, ఉదాహరణకి ధనస్థానంలో ఉన్నాడు, ల్యాండ్ కారకుడు, ధనం ల్యాండ్స్ మూలంగా రావడము, లేదా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్. ఎందుకంటే ఇక్కడ కుజుడు ఎప్పుడైతే అక్కడ ఉంటాడో గవర్నమెంట్ ద్వారా కాంట్రాక్ట్స్ ద్వారా, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ ద్వారా లేకపోతే గవర్నమెంట్ ధనం వస్తూ ఉంటుంది వీళ్ళకి. కాకపోతే ఇక్కడ ఏంటి, రవి ఎలా ఉన్నాడో కూడా చూసుకోవాలి. రవిచంద్రులు స్ట్రాంగ్గా ఉన్నారు, ఎర్లీ ఏజెస్లోనే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. ఉదాహరణకి మూడులో ఉన్నాడు అనుకోండి, మూడులో ఉన్నప్పుడు ఏంటంటే ఈ లగ్నానికి పాపి, బట్ అది మిత్రక్షేత్రం అయింది. సో వీటిని కనుక మనం తీసుకున్నట్లయితే ఇక్కడ మాత్రం మూడులో ఉన్నప్పుడు కొంచెం తొందరపడి తొందరపడి ఆలోచనల వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది. బట్ మూడులో ఉన్నప్పుడు కూడా మీకు కొన్ని మంచి ఫలితాలు ఇస్తాడు, ఇవ్వడానికి కాదు. అది పర్టికులర్గా కొన్ని లాభాలు కూడా జరుగుతాయి కుజుడు మూడులో ఉన్నప్పుడు. ఏది పరాక్రమ స్థానంలో మూడులో సహజంగానే పాపగ్రహాలు మంచివి కాబట్టి. ఇక నాలుగులో ఎగ్జాల్టెడ్ ప్లేస్ అంటూ ఉంటాం. మరి నాలుగులో ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ ఏంటంటే ఇది ఏదైనా ఒక ధనాధిపతి అవుతాడు కాబట్టి ఏదైనా స్కూల్స్, కాలేజ్ వీటి మూలంగా కొంతవరకు ధనాన్ని ఇస్తే, ఏదైనా ఫ్యాక్టరీస్ పెట్టుకోవడం వల్ల ఇట్లాంటి వాటి మూలంగా యోగాన్ని ఇస్తూ ఉంటాడు. కాకపోతే ఈ నాలుగులో ఉన్నప్పుడు సప్తమాధిపతి చరరాశుల్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళకు వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఒక దగ్గర ఉండకుండా రకరకాల ప్రాంతాల్లో తిరగడం జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పంచమంలో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, మీకు ఇక్కడ సంతానం కలిగినప్పటి నుంచి కొంత స్ట్రెస్, ఫైనాన్షియల్ గ్రోత్ రెండూ ఉంటాయి. రెండూ ఇస్తాడు, స్ట్రెస్ ఇస్తాడు అయ్యో పిల్లలకి ఎలా కానీ, at the same time financial growth కూడా ఉంటుంది. అది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అలాగే కుటుంబ సభ్యులకి సంతానానికి కూడా కొంత ఘర్షణ వాతావరణం కూడా ఉంటూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కుజుడు అక్కడ ఉన్నప్పుడు పంచమంలో ఉన్నప్పుడు కూడా మీకు పర్టికులర్గా గమనించినట్లయితే కాస్త సం వివాహ జీవిత భాగస్వామి కూడా కాస్త రకరకాల ప్రాంతాలు తిరగడం, ఎక్కడెక్కడికో వెళ్ళి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆరులో ఉన్నప్పుడు ఎప్పుడైనా కుజుడు ఆరులో ఉంటే శత్రువుపై జయం మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇక్కడ కూడా ఇంచుమించుగా అలాంటి ఫలితాలు ఇస్తుంది. ఏడులో ఉన్నప్పుడు మాత్రం కాస్త ఏంటంటే వివాహం విషయంలో ఈ లగ్నానికి సప్తమంలో ఉంటే అది ఫైరీ సైన్ అయింది కాబట్టి కొంత ఘర్షణ వాతావరణం వివాహ సంబంధించిన విషయంలో ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మీకు కర్మకారకుడు బాగున్నాడు, మీ కర్మ బాగుంది, పుణ్యాన్ని ఇచ్చే కారకుడు ఫిఫ్త్ లార్డ్ బాగున్నాడు, అప్పుడు తగ్గుతుంది దాని ప్రభావం. కుజుడు కూడా శుభగ్రహాలతో ఉంటే కొంత తగ్గుతుంది అక్కడ సప్తమంలో ఉన్నప్పటికీ. అష్టమంలో ఉంటే చాలామంది లేట్ మ్యారేజ్ అనుకుంటారు. లేట్ మ్యారేజ్ కంటే కూడా నేను చెప్పేది ఒకటి, సెకండ్ మ్యారేజ్ కూడా జరుగుతుంది అష్టమంలో ఉన్నప్పుడు. కాకపోతే అష్టమంలో ఉన్నంత మాత్రం లేట్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజ్ అనుకోకూడదు. శని బాగున్నాడు లేట్ మ్యారేజెస్ తగ్గుతాయి. అలా కాకుండా భాగ్యంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మాత్రం ఏంటంటే జీవిత భాగస్వామికి భాగ్యం అంటే ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళడం జరుగుతుంది. జీవిత భాగస్వామి మీరు కాదు, జీవిత భాగస్వామి గుర్తుపెట్టుకోండి. దశమంలో ఉంటే మాత్రం నీచ స్థానంగా మనం పరిగణిస్తాం దాన్ని. అక్కడ శుభగ్రహం ఉంది, ఇంకొక శుభగ్రహం ఉంది, అక్కడ నీచభంగ రాజయోగం, చంద్రుడు ఉన్నాడు, గురువు ఉన్నాడు, లేదా చంద్ర గురువులతో చూడబడుతుంది ఆ కుజుడు, నీచభంగ రాజయోగం అద్భుతంగా ఉంటుంది మ్యారిటల్ లైఫ్. అదే కుజుడు కనుక పాడేయడం మ్యారిటల్ లైఫ్ ఇంకా గొడవ గొడవగా ఉంటుంది. అదే ఎట్ the same time కెరియర్లో కూడా స్ట్రెస్ ఉంటుంది. పదకొండులో ఉన్నాడు అనుకోండి కుజుడు ఉదాహరణకి, అప్పుడు ఏమవుతుందంటే జీవిత భాగస్వామి వల్ల వీళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఉంటూ ఉంటాయి. ఎవరికి ఉంటాయి ఆ బెనిఫిట్స్ అని చెప్పి చూసుకున్నట్లయితే పదకొండులో ఉండడం వల్ల జీవిత భాగస్వామికి ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. అట్ the same time ఏంటంటే కాస్త దగ్గర ప్రాంతం కాకుండా కాస్త దూర ప్రాంతం నుంచి రావడము, అదేవిధంగా కొంత సిబ్లింగ్స్కి మీ సిబ్లింగ్స్కి ఈ మీ యొక్క జీవిత భాగస్వామికి కొంత కమ్యూనికేషన్స్ బాగుండడం కూడా జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు కుజుడు ఎంతైనా దాని ప్రభావం చూపిస్తాడు కాబట్టి దాని ప్రభావం ఉంటుంది. బట్ పన్నెండులో మాత్రం కుజుడు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ శత్రుస్థానం అయింది, పన్నెండవ స్థానం అయింది కాబట్టి. అయితే పన్నెండో అధిపతి కూడా ఎలా ఉన్నాడో చూసుకోవాలి. మరియు మీరు ఎక్కువగా కాళికా అమ్మవారి ఆరాధన చేయండి. కుజుడు కనుక పాడైనట్లయితే మీ జన్మజాతకంలో కుజ శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. గోవు క్యారెట్స్ బెల్లం తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ కుజగ్రహ సంబంధించిన విషయంలో అనేక మందికి చాలా అపోహలు ఉన్నాయి. ఏమిటంటే లగ్నానికి శుభులు పాపులు అనేటువంటి కాన్సెప్ట్ తెలియక లగ్నం నుంచి ఎక్కడున్నా కుజుడు పాపనే అనుకుంటున్నారు. కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి పరాశర మహర్షి చెప్పినటువంటి శ్లోకాల్లో సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫలప్రదాః అని చెప్పడం జరిగింది. అంటే త్రికోణాధిపతులు కనుక అయినట్లయితే వాళ్ళు శుభ ఫలితాలు ఇస్తారు. అంటే ఏ లగ్నానికి శుభులు అసలు కుజుడు తీసుకుంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనస్సు, మీన లగ్నానికి శుభుడవుతాడు. ఎందుకు? మేష లగ్నానికి లగ్నాధిపతి, కర్కాటకానికి ఏమో పంచమాధిపతి, సింహానికి భాగ్యాధిపతి, వృశ్చికానికి కూడా లగ్నాధిపతి అవుతాడు, ధనుల ధనస్సుకేమో పంచమాధిపతి, మీనానికి భాగ్యాధిపతి. త్రికోణాధిపత్యాలు వచ్చాయి కదా. మరి మిగతా ఏ లగ్నాలకి పాపులు అవుతారు అంటే వృషభం సప్తమాధిపతి మారకుడు అవుతాడు, మిథునం షష్టమాధిపతి అవుతాడు, కన్య తృతీయ అష్టమాధిపతి అవుతాడు, అదేవిధంగా తుల ద్వితీయ సప్తమాధిపతి అవుతాడు, మకరం చతుర్థ లాభాధిపతి. మరి లాభం వచ్చింది కదండి అంటే అలా కాదు, కోణాధిపత్యమే రావాలి. అదేవిధంగా కుంభం తృతీయ దశమాధిపతి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లగ్నానికి శుభుడైనా పాపైనా ఒక్క విషయం, ఆ గ్రహము ఉన్న ప్లానెట్ ఎక్కడైతే ఉందో అక్కడ బాగుందా బాగాలేదా. ఎలా అంటే ఒక్కోసారి చూడండి, మనకి మన ఇంట్లో పర్సనే వ్యసనాలకు గురయ్యాడు అంటే రకరకాల డ్రింకింగ్స్ కానీ వాటికి వీటికి హ్యాబిట్స్కి గురైపోయాడు. ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని కూడా దొంగతనం చేసి తీసుకెళ్ళి అక్కడ ఆ వ్యసనాలు గురవడం వల్ల వాటికి ఖర్చు పెట్టేస్తాడు. అంటే ఏమిటి, వీడి బుద్ధి పాడైంది. మన ఇంట్లో వాడే ఆ అబ్బాయి ఆ తల్లిదండ్రులు పుట్టాడు, చక్కగా ఇంట్లో పెంచారు, అంతా ఉంది. కానీ ఎందుకు మరి ఒక్క సొంత వాళ్ళే కదా అంటే ఆ పర్సన్ వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని తీసుకెళ్ళి ఎలా అయితే తాగుడుకు అలవాటు పడ్డాడో, ప్లానెట్ లగ్నానికి శుభుడైనప్పటికీ ఒక్కొక్కసారి ఆ ప్లానెట్ ఆ రకంగా పనిచేస్తుంది. దాన్ని పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్.
మరి శుభ లగ్నాల శుభుల గురించి చెప్పుకున్నాం, పాపుల గురించి చెప్పుకున్నాం. మరి పాపులు కూడా అలా ఏమైనా రివర్స్ రిజల్ట్స్ ఇస్తారా అంటే ఉంటుంది. అంటే ఈ లగ్న కొన్ని లగ్నాలు పాపులు అనుకున్నాం. ఏవేవి? వృషభము, మిథునము, కన్య, తుల, మకర, కుంభ లగ్నాలు లగ్నాలు అయితే ఈ లగ్నాలకి కుజుడు పాపి ఫైన్, కానీ ఒక్కొక్కసారి ఇది కనుక వెళ్ళి శుభ నక్షత్రాల్లోని శుభరాశుల్లో ఉన్నప్పుడు అది శుభ ఫలితాలు ఇచ్చేస్తుంది, పాపత్వం పోతుంది. ఎలా అయితే మనకు సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా బయట ఎవరో పరిచయమై వాళ్ళు మన పట్ల కేర్ చూపిస్తారు, ఒక్కోసారి మన పట్ల ప్రేమ చూపిస్తారు, ఎంతో నమ్మకంగా ఉంటారు. కొంతమంది, అందరూ అనట్లేదు నేను, కొంతమంది మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాగా బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా అది మనుషుల తత్వాలను బట్టి వాళ్ళు ఎలా మనతో ప్రవర్తిస్తారో లగ్నానికి శుభుడైనా పాపైనా ప్రవర్తన జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే లగ్నానికి శుభుడై ఇంకా శుభగ్రహాలతో కలిస్తే ఇంకెక్కువ శుభం ఉంటుంది, పాపై పాపగ్రహాలతో కలిస్తే ఇంకా ఎక్కువ పాపం ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, చాలామంది కుజ సంబంధించిన విషయంలో కుజదోషము అనేది చాలా బాగా పట్టుకుంటారు. ఏమండి కుజదోషం ఉందంట, కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళతోనే వివాహం చేయాలి అంటూ ఉంటారు. అదొక కాన్సెప్ట్, కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళతోనే వివాహం చేయాలని. కానీ వివాహ ప్రక్రియ, వివాహ సంబంధించినటువంటి విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాల్సిన విషయం ఏంటంటే, మీరు సప్తమ స్థానాధిపతి అంటే మీరు ఎవరినైతే వివాహం చేసుకుంటున్నారో అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, సెవెంత్ లార్డ్ ఎలా ఉన్నాడు, వివాహ కారకుడు ఎలా ఉన్నాడు, పన్నెండవ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, ఇవి ప్రధానంగా తీసుకోవాలంటే seventh lord and twelfth lord. దీంతోపాటు స్త్రీలకైతే కుజగ్రహం. ఇప్పుడు మనం కుజగ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, కుజుడు ఎక్కువ స్పాయిల్ అయితే స్త్రీలకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, అంతేగాని పురుషులకు ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. పురుషులకు కూడా ఉంటుంది కానీ అది వేరే విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఎప్పుడూ అర్థం చేసుకోవాల్సింది, కుజుడు ఓన్లీ సప్తమ స్థానంలోనే పన్నెండవ స్థానంలో పాడైతే మాత్రమే వివాహం మీద ఎఫెక్ట్ ఉంటుంది. ప్రతి ప్లేస్లో ఎఫెక్ట్ ఉండదండి. ఎలా అంటే ఇప్పుడు లగ్నంలో పాడయ్యాడు, జీవుడి యొక్క స్ట్రెంగ్త్ను కోల్పోతాడు లేదా మూర్ఖంగా తయారవుతాడు. ధనస్థానంలో పాడయ్యాడు అనుకున్నప్పుడు కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు వస్తాయి, కానీ వివాహం విషయంలోనే అవ్వాలని రూల్ లేదు. అక్కడ సప్తమ స్థానాధిపతి కూడా కలిస్తే అప్పుడు వివాహం మీద ఉంటుంది. మూడులో పాడయ్యాడు ఉదాహరణకి, అప్పుడు సిబ్లింగ్స్తో గొడవలు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అలా ఏ స్థానంలో పాడైతే, ఉదాహరణకి నాలుగో స్థానంలో పాడయ్యాడు కుజుడు, అలాంటప్పుడు వాళ్ళు ఆ కుజుడు ల్యాండ్స్ కారకుడు కాబట్టి ల్యాండ్స్ కొనుక్కోకూడదు, అపార్ట్మెంట్స్ కొనుక్కోవాలనే విషయం తెలుసుకోవాలి. లేదా అతని పేరు మీద కొనుక్కోకుండా అతని జీవిత భాగస్వామి పేరు మీద, పిల్లల పేర్ల మీద కొనుక్కోవాలి. ఈ జాగ్రత్తలు పాటించాలి. పంచమంలో పాడైపోయాడు, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి మిస్క్యారేజెస్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. లేదా పిల్లలు పుట్టిన పిల్లలు చాలా కోప స్వభావంగా ఉండడం. అలా ఏ ఏ ప్లానెట్ అంటే కుజుడు ఎక్కడికి వెళ్ళి పాడై ఉన్నాడు, ఆరైతేనేమో ఈ యొక్క శత్రుత్వాలు ఎక్కువగా పెరగడం, శత్రువుపై జయం అంటే శుభత్వం పొంది ఆరులో ఉన్నాడు అనుకోండి శత్రుపై జయం ఉంటుంది. పాపత్వం పొంది ఆరులో ఉన్నాడు అనుకోండి శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది. చాలామంది అంటుంటారు ఏమండి మాకు బాగా శత్రువులు ఉన్నారండి. అలాంటప్పుడు ఏం చేయాలి? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. అదేవిధంగా మీకు సప్తమంలో పన్నెండులో ఉంటే వివాహం మీద చూపిస్తుంది ఎఫెక్ట్ అన్నాను కదా, అలాంటప్పుడు చక్కగా మీరు గోవుకి క్యారెట్స్ బెల్లము తినిపించడము ఇవి చేస్తున్నట్లయితే, ముఖ్యంగా కుజుడు శని కలిసి ఉన్నారనుకోండి, గోవుకి బెల్లము క్యారెట్స్ తినిపించినట్లయితే తొందరగా దాని యొక్క ఉపశమనం అనేటువంటి లభిస్తుంది. అదేవిధంగా కొంతమంది కుజదోషం కాస్త కుజదోషంలా కాకుండా సర్పదోషంగా మారుతుంది రాహుతో కలిసినప్పుడు. అలాంటప్పుడు రాహుకేతులు పూజ చేయించుకోవడము, కుజ రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము ఇవి చేస్తూ ఉండాలి. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలకు వెళ్తున్నట్లయితే కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకు ఆయుష్ని శని భగవానుడు ఎలా ఇస్తాడో కుజుడు కూడా ఆయుష్ని నిర్ధారణ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే లగ్న అష్టమాధిపతి కుజుడు బాగా పాడయ్యాడు అనుకోండి, అందుకే చూడండి సడన్ డెత్స్ అంటూ ఉంటాం. అసలు అనుకోలేదండి, సడన్గా స్ట్రోక్ వచ్చింది, సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది, వెళ్తూ వెళ్తూ యాక్సిడెంట్ అయింది అంటూ ఉంటాం. Because of కుజుడు పాత్ర అక్కడ ఉంటుంది. మరి ఇలా గ్రహాలు ఇలా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? అసలు జాతకమే లేదు, ఏమీ లేదు, కానీ మాకు లైఫ్లో ఎక్కువగా భూమి మూలంగా ఇబ్బందులు వస్తున్నాయి, అన్నదమ్ముల మూలంగా ఇబ్బంది వస్తుంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లేనట్లయితే బాడీలో స్ట్రెంగ్త్ లేనట్టుగా ఉన్నాము, ఎనర్జెటిక్గా లేకపోతున్నాము అంటే దాని అర్థం మీ జ జన్మజాతకంలో కుజగ్రహం పాడైందని. అలాంటప్పుడు మీరు చేయవలసింది చాలా సింపుల్గా కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కానీ, లేనట్లయితే ఆంజనేయ స్వామి ఆలయాలకు కానీ రెగ్యులర్గా వెళ్ళడం చేయండి. లేనట్లయితే ఇంట్లోనే పుష్పాలు వేస్తూ ఆ స్వామివారిని అమ్మవారిని తలుచుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ కుజగ్రహ ప్రభావం పూర్తిగా తగ్గుతుంది. పూర్వజన్మల్లో మనం చేసినటువంటి కర్మలే ఈ రూపంలో వస్తాయి. అంటే పూర్వజన్మలో ఎవరైనా ల్యాండ్ తీసుకున్నాము, ఈ రూప ఈ జన్మలో మన ల్యాండ్ ఇంకెవరెవరు లాక్కోవడమో, లేకపోతే ల్యాండ్ కొనలేని పరిస్థితి రావడమో, ఇబ్బంది పడ్డమో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అన్నదమ్ములతో సఖ్యత లేకుండా అన్నదమ్ములను ఇబ్బంది పెట్టాము, అప్పుడు ఈ జన్మలో అన్నదమ్ముల ద్వారా ఇబ్బందులు గొడవలు వస్తూ ఉంటాయి. అలాగా ఒక్కొక్క అంటే ఒక వ్యక్తి తనంతట తాను స్వయంగా నిలబడదాము అనుకునేటప్పుడు మీరు ఆ వ్యక్తిని ఇబ్బంది పెట్టారు. ఈ జన్మలో ఏమైపోతుందంటే మీరు నిలబడే స్థితిలో కూడా కోల్పోతుంటారు. అలా మనం చేసినటువంటి కర్మే ఈ రూపంలో ఇక్కడ వచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మనం అనుభవిస్తూ ఉంటాం. అంతేగాని కుజుడు ఏదో మన మీద పగబెట్టుకొని వచ్చి ఆయన ఏం చేయడు. మనం చేసుకున్న కర్మ కుజుడు రూపంలో వస్తుంది. ఇట్లాంటివన్నీ గొడవలు కావచ్చు, ఈ భూములు కావచ్చు, ఫ్యాక్టరీస్. కొంతమంది చూడండి ఫ్యాక్టరీ పెట్టి నష్టపోతుంటారు. అంటే ఏమిటి, పూర్వజన్మల్లో ఒక మంచి ఫ్యాక్టరీ మీకు ఎవరైనా అప్పచెప్తే మీరు దాన్ని కాస్త లాస్ట్లోకి తీసుకెళ్ళి కావాలని పని కట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లయితే మీరు ఈ జన్మలో ఫ్యాక్టరీలు పెట్టి ఇబ్బంది పడతారు. ఇది వెరీ క్లియర్లీ మనకి కర్మ విపాకము అనేటువంటి గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు నేను చెప్తున్నాను అన్నీ కూడా. కాబట్టి చాలామంది భూములు కబ్జాలు చేస్తుంటారు ఈ జన్మల్లో. వాళ్ళకి శాస్త్రం ఏం చెప్పిందంటే కర్మ విపాకం అనేటువంటి గ్రంథము వెయ్యి జన్మలు మలములో పురుగుగా పుడతాడట వ్యక్తి. కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.